గంజగావ్లో భారీ మట్టి కుంభకోణం, రెవెన్యూ మంత్రిపేరు వాడి కోట్లు మాయం. నాందేడ్ జిల్లా బిలోలి తాలూకాలోని గంజగావ్ గ్రామంలో భారీ మట్టి కుంభకోణం వెలుగు చూసింది. ఈ కుంభకోణంలో మహారాష్ట్ర రాష్ట్ర రెవెన్యూ మంత్రి పేరు వాడుతూ కోట్లు విలువైన అక్రమ మట్టిని తరలిస్తున్నారు. తెలంగాణ కాంట్రాక్టర్లు నకిలీ పావత్తీలతో నదిలో నుండి అక్రమంగా మట్టి తవ్వకాలు చేస్తున్నారు. ఇది బిలోలి తహసీల్దార్ గజానన్ షిండే మరియు రెవెన్యూ అధికారుల సహకారంతో తంగ్గా జరుగుతోంది. లైసెన్స్ ఉన్న స్థలాల్లో ఒక్కరెత్త మట్టిలేని ప్రదేశాలను చూపించి కేవలం కాగితాల మీద ట్రీట్మెంట్ చేస్తున్నారు. నిజంగా అయితే నదిలో నుండే బోట్లతో, జెసిబిలతో రాత్రిపూట మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. ఈ వల్ల భవిష్యత్తులో నీటి లభ్యతపై తీవ్ర ప్రభావం ఉంటుంది. పంటలకు నీరు రాదు, ప్రజలు నీటి కోసం బాధపడతారు. ఇంత పెద్ద మోసం జరుగుతున్నా నాందేడ్ కలెక్టర్ కర్డిలే గారు ఎందుకు మౌనంగా ఉన్నారు? రెవెన్యూ మంత్రి పేరు చెప్పుకుంటూ బిలోలి తాలూకాను ఏలుతున్నారా? లౌడ్ స్పీకర్ మహారాష్ట్ర TV9 డిమాండ్లు. బాధ్యులైన కాంట్రాక్టర్లపై మరియు తహసీల్దార్ గజానన్ షిండేపై ఫిర్యాదు నమోదు చేయాలి. గంజగావ్ మట్టి ఘాట్ను తక్షణమే మూసివేయాలి. మొత్తం వ్యవహారంపై ACB, anti corruption bureau విచారణ జరగాలి. బాధ్యులను శిక్షించాలి మరియు జరిమానా వేయాలి. టెలివిజన్ మీరు చూస్తున్నారు మహారాష్ట్ర TV9, నిజమైన వార్తల వేదిక.